అందరికీ నమస్కారం. pawan kalyan పిఠాపురంలో భారీగా పెరిగిన భూముల ధరలు, ఆయన వల్ల చాలా ధరలు పెరిగాయట. ఎకరం ఎంతంటే చూద్దాం. జనసేన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan పిఠాపురంలోనే ఇల్లు కట్టుకునేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఆయన అక్కడ స్థలం కొన్నారు. బుధవారం రోజున ఆ స్థలం రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. పిఠాపురం అంటే ఆ పిఠాపురం మండలంలోని భోగాపురం, ఇల్లింద్రాడ రెవెన్యూ పరిధిలో ఒక ఎకరం టూ పాయింట్ ఎయిట్ ఎకరాలు అంటే రెండు బిట్ల కింద తీసుకున్నారనమాట. అవి బుధవారం మధ్యాహ్నం ఒకటి ముప్పై నుంచి రెండు గంటల మధ్యలో pawan kalyan పేరున రిజిస్ట్రేషన్ పూర్తయిపోయింది. అది పిఠాపురంలో pawan kalyan భూములు కొనడంతో అక్కడ ల్యాండ్స్ విపరీతంగా పెరిగిపోయాయట. అంటే ఈవేళ ఒక కోటి రూపాయలు పెరిగినటువంటి అంటే ఒక కోటి రూపాయలు పలికి పలికిన ఎకరం దాదాపు రెండు రెండు కోట్లు మూడు కోట్లు అయిపోయిందట. మరి పిఠాపురంలోని రోడ్డు పక్కనే భూములకి రెండు కోట్ల వరకు పలుకుతుందట. ఎకరం భూమి లోపలికి ఉంటే డెబ్బై లక్షలు మించి కోటి పలుకుతుందట. అంటే ఇదివరకు డెబ్బై లక్షలు ఉన్న భూమి ఇప్పుడు కోటి యాభై వరకు పోతుందట. అంటే ఇదంతా ఎందుకు వచ్చిందంటే అక్కడ ప్రజలంతా చాలా సంతోషిస్తున్నారన్నమాట. జాతీయ రహదారి one two one point two six సమీపంలో ఉన్న భూములు ఎకరం మూడు కోట్లు పలుకుతున్నాయట ఏకంగా. ఇంతకుముందు యాభై లక్షలు అరవై లక్షలు ఉండేయట, ఇప్పుడు ఎకరం మూడు కోట్లు పలుకుతున్నాయట. ఆ మూడు కోట్లు పలికేటటువంటి పొలాలు అక్కడ రైతులు చాలా సంబరాలు చేసుకుంటున్నారట. ఇక నేషనల్ హైవే నుంచి వెళ్తున్నటువంటి ప్రక్కనే ఉన్నటువంటి భూములు ఇదివరకు కోటి నుంచి రెండు కోట్ల వరకే ధర ఉండేదట. ఇప్పుడు pawan kalyan పుణ్యమా అంటే అంటే అది రెండు రెట్లు మూడు రెట్లు కూడా పెరిగిపోతున్నాయట. అంటే అక్కడ వాళ్ళందరూ కూడా pawan kalyan మాకు దేవుడు, నిజంగా pawan kalyan ఇక్కడ కొని ఇక్కడ ఇల్లు కట్టుకోకపోతే ఇంత రేట్లు పెరుగుతాయా మాకు, మా వ్యవసాయాలు అవి ఎంతో బాగుంటాయి, మా ఎకరానికి వచ్చి ఇంతకుముందు ఉండేదానికంటే మాకు మూడు రెట్లు ఎక్కువ వచ్చేటట్టుగా మాకు ధరలు కనపడుతున్నాయి అని చెప్పి వాళ్ళంతా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. pawan కళ్యాణ్ని దేవుడిగా కొలుస్తున్నారు వాళ్ళందరూ. సరే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. అదేవిధంగా pawan kalyan గారు చేసినటువంటి పనికి అందరూ కూడా చాలా హర్ష హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆయనంతటి మంచివాడు, అలాంటి మనిషి రాజకీయాల్లోకి వస్తే ఎంతైనా మంచిది. ఆయన వల్ల చుట్టుపక్కలే కాదు రాష్ట్రం కూడా చాలా బాగుపడుతుంది అనే రకంగా వాళ్ళందరూ అనుకుంటున్నారు. మరి pawan కళ్యాణ్లో యొక్క నీతి నిజాయితీ, ఆయన ఎక్కడా కూడా ఒక రూపాయి కరప్షన్ లేని మనిషి, తెల్ల కాగితం లాంటి మనిషి అనమాట. సార్ నమస్తే, సెలవు.